mangalagiri ఎయిమ్స్లో ప్రపంచ హాస్పిస్ మరియు పాలియేటివ్ కేర్ దినోత్సవం నిర్వహించారు. ఓ రిపోర్ట్. ఎయిమ్స్ mangalagiriలో ప్రపంచ హాస్పిస్ మరియు పాలియేటివ్ కేర్ దినోత్సవం నిర్వహించారు. వాగ్దానాన్ని సాధించడం, పాలియేటివ్ కేర్కు సార్వత్రిక సౌలభ్యత అనే ప్రపంచ ఇతివృత్తాన్ని స్వీకరించి ప్రపంచ హాస్పిస్ మరియు పాలియేటివ్ కేర్ దినోత్సవాన్ని నిర్వహించింది. ఎయిమ్స్ mangalagiriలోని అనస్థీషియాలజీ విభాగం యొక్క పాలియేటివ్ కేర్ యూనిట్ ఈ ప్రాంతం అంతటా అవుట్ పేషెంట్, ఇన్ పేషెంట్ మరియు హోమ్ ఆధారిత సేవల ద్వారా కారుణ్య బహుళ విభాగ సంరక్షణను విస్తరిస్తూనే ఉంది. AIIMS Mangalagiri executive director doctor Ahanthem Santa Singh నాయకత్వంలో పాలియేటివ్ కేర్ సేవల పరిధి గణనీయంగా పెరిగింది. ఇది అనేక మంది రోగులకు మరియు వారి కుటుంబాలకు ప్రయోజనం చేకూరుస్తుంది. అనస్థీషియాలజీ విభాగం అధిపతి డాక్టర్ హెచ్ఎం కృష్ణ మార్గదర్శకత్వంలో పాలియేటివ్ కేర్ సేవలు AIIMS Mangalagiri doctor Samarjit day incharge మరియు doctor Sunit Kumar Gupta co incharge సమన్వయం చేస్తారు. పాలియేటివ్ కేర్ అనేది జీవిత పరిమితి లేదా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న రోగుల నొప్పిని తగ్గించడం మరియు శారీరక, మానసిక, సామాజిక మరియు ఆధ్యాత్మిక అవసరాలను తీర్చడం లక్ష్యంగా పెట్టుకున్న సమగ్ర రోగి కేంద్రీకృత విధానం. రోగులు మరియు వారి సంరక్షకుల జీవన నాణ్యతను మెరుగుపరచడం దీని ప్రధాన లక్ష్యం. ప్రస్తుతం దీర్ఘకాలిక మరియు అధునాతన వ్యాధులతో బాధపడుతున్న మూడు వందల మందికి పైగా రోగులు AIIMS Mangalagiri outreach palliative care services కింద నమోదు చేసుకున్నారు. వారు నిరంతర వైద్య, నర్సింగ్ మరియు భావోద్వేగ మద్దతును పొందుతున్నారు. ఈ సంవత్సరం ఇతివృత్తం మరియు దినోత్సవ ప్రాముఖ్యతను దృష్టిలో ఉంచుకుని ఎయిమ్స్ mangalagiri ఈ క్రింది కీలక కార్యక్రమాలను నిర్వహించింది. విజయవాడలోని G V S project private limited corporate సామాజిక బాధ్యత చొరవ కింద కొత్త అవుట్రీచ్ వాహనాన్ని ప్రారంభించారు. దీనిని కమ్యూనిటీ మరియు గృహ ఆధారిత పాలియేటివ్ అవుట్రీచ్ను బలోపేతం చేయడానికి AIIMS Mangalagiri executive director doctor Ahanthem Santa Singh ప్రారంభించారు. Care giver guide book cover page ప్రారంభించారు. ఓపీడీ ప్రాంతంలో ప్రజారోగ్య విద్య స్టాళ్లు, palliative nursing, physiotherapy, dietary support మరియు ఇతర సమగ్ర సంరక్షణ సేవలపై అవగాహన మరియు మార్గదర్శకత్వం అందిస్తున్నాయి. ఈ చొరవల ద్వారా పాలియేటివ్ కేర్ అందరికీ అందుబాటులో ఉండేలా చూసుకోవడం ద్వారా రెండు వేల ఇరవై ఐదు థీమ్ వాగ్దానాన్ని సాధించడం, పాలియేటివ్ కేర్కు సార్వత్రిక సౌలభ్యత పట్ల ఎయిమ్స్ mangalagiri తన నిబద్ధతను పునరుద్ఘాటిస్తుంది.